South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దేవులపల్లి బాలచంద్ర శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, మంత్రం నిజంగా మంత్రం చదివితే జీవితం బాగుంటుంది అంటుంటారు. మంత్రానికి నిజంగా అంత శక్తి ఉంటుందా? ఎటువంటి మంత్రాన్ని గనక మనం చదివితే లేదా వింటే జీవితం అనేది సంతోషంగా ఉంటుందంటారు?
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. iDream ప్రేక్షకులకు నమస్కారం. ఖచ్చితంగా మంత్రానికి శక్తి ఉంటుందా అంటే ఉంటుంది. మరి మంత్రానికి చింతకాయలు రాలుతాయా అని అనే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు.
ఉంటారు.
మంత్రానికి చింతకాయలు రాలవు, కానీ చింత చెట్టు ఎక్కేటువంటి శక్తిని మాత్రం మంత్రం ఇస్తుంది.
ఓ, మార్గం చూపిస్తుంది.
అలా మంత్రానికి చింతకాయలు రాలుతాయి.
ఓకే.
అయితే ఇప్పుడు మనకు సాధారణంగా ఒక పుస్తకం తీసుకున్నాం అనుకోండి, ఆ పుస్తకంలో మనకు ఇండెక్స్ అని ఉంటుంది.
ఓకే.
ఇండెక్స్ అని ఉంటుంది, ఇలా ఏల్ సింబల్ కూడా ఉంటుంది.
అవును అవును.
సో ఈ ఫింగర్ని మనం ఇండెక్స్ ఫింగర్ అని అంటాం. అలాగే మన జీవితంలో ఒక ఇండెక్స్ ఫింగర్ ఉంటుంది, అది గురువులు.
ఓకే.
సో ఏ మంత్రం నేర్చుకున్నా మనకు కావాల్సింది ఏంటంటే ఒక ఇండెక్స్ ఫింగర్ కావాలి, అది మన గురువులు. మంత్రోపదేశం తీసుకున్నాము అంటే గురుముఖంగా గురువు చెబుతుండగా ఏదైనా మంచి పుణ్య సమయంలో, మంచి పుణ్య తిథి రోజున గురువుల నోటి వెంట అది విని దాన్ని మరొకసారి చదివి వినిపించి తప్పులుంటే సరిచేయించుకొని మళ్ళీ చదవాలి.
ఓకే.
మమ్మల్ని మా గురువులు తిట్టి కొట్టి చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓ.
అలా చేయబట్టి ఈరోజు మేము ఇంత ప్రశాంతంగా ఇంత సంతోషంగా ఉన్నామని నేను భావిస్తాను. కాబట్టి ఖచ్చితంగా గురుముఖంగానే మంత్రం నేర్చుకోండి.
ఓకే. అంటే ఎవరికి వారు చదవటానికి వీల్లేదు.
ఎవరికి వారు అలా చేయడం అంటే కొన్ని కొన్ని మంత్రాలు ఉంటాయి, ఎక్కడైనా మనకు గ్రంథ రూపంగా దొరుకుతాయి.
ఓకే.
అవి కూడా ఏంటంటే ఏవీ లేవు, గణపతిని ముందర పెట్టుకొని గణపతిని ధ్యానించి అయ్యా ఇప్పుడు నువ్వే నా గురువి అని చెప్పి అగ్ని వెలిగించి హోమం జరుగుతున్నప్పుడు ఏదైనా మంత్రం నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఒక 70 సంవత్సరాల వయస్సు గల వాళ్ళు ఎవరన్నా ఉన్నారు, ఆయనకు చెప్పాలంటే భయపడే వాళ్ళు ఉంటారు.
ఓకే.
ఆయన అప్పటికి ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే వాళ్ళు అలా చేస్తారట. కాబట్టి అందుకే అంటారు మంత్రాధీనంతు దైవతం, మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణో మమ దేవత. ఒక మంత్రము నేర్చుకున్న బ్రాహ్మడు మధ్యలో ఉండి, అమ్మ మీ ప్రాబ్లం ఏంటి, మీరు ఎందుకు ఈరోజు హోమం చేస్తున్నారు, మీరు ఎందుకు ఈ ఇల్లు కట్టుకొని ఎందుకు ఈ హోమం చేస్తున్నారు, మీరు ఎందుకు ఈ శాంతి చేస్తున్నారు అని చెప్పి సంకల్పము అనేటువంటి సంకల్పంతో మంత్రోచ్చారణ చేసి చేస్తారు.
ఓకే.
ఇక్కడ మంత్రం యొక్క శక్తి గురించి మీకు 2-3 ఇన్సిడెంట్స్ చెప్తే బాగా పట్టుకుంటారు.
అలాగే అండి.
ఇప్పుడు మనకి పూజ జరిగేటప్పుడు కలశారాధన అని చేస్తారండి.
అవును.
ఇలా చేయి పెట్టండి అమ్మా కలశం మీద అని చేయి పెట్టిన తర్వాతకి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత గంగే చమునే చేవ అంటే దీంట్లో గంగా దేవి రావాలి, యమునా దేవి రావాలి, సరస్వతీ దేవి రావాలి, అన్ని నదీ దేవతలందరినీ ఆవాహనం చేస్తారు.
కలశం పైన. యమున.
మరి నిజంగా వస్తాయా?
వస్తాయా అండి?
వస్తాయి.
ఓకే.
ఎప్పుడు అంటే మనం శ్రద్ధగా, ఇప్పుడు ఎవరన్నా మనకు ఒక మంత్రోపదేశం చేసుకున్నారు, ఒక మంత్రోపదేశం తీసుకున్నారు, ఏం చేయాలి అంటే శ్రద్ధగా కూర్చొని ఆ మంత్రాన్ని పఠించాలి.
ఓకే.
ఆ మంత్రాన్ని జపం చేయడం అలవాటు చేసుకోవాలి. భృగుటి ముడివేసి మీరు ఏ దేవీ దేవతకు చేస్తే, ఉదాహరణకు గం గణపతయే నమః అనేటువంటి సాధారణమైనటువంటి మంత్రం, శక్తివంతమైన మంత్రం ఉంది. దానికి ఏం చేయాలి అని అంటే మంచిగా పద్మాసనం వేసుకొని బాస్పెట్లు వేసుకొని కూర్చొని ఇలా కూర్చొని ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణంలో ఎవ్వరూ డిస్టర్బెన్స్ చేయకుండా ఉన్న సమయంలో ఆ మంత్రాన్ని విపరీతంగా చదవడం నేర్చుకోండి.
ఓకే.
అప్పుడు ఆ మనిషికి అంటే కాన్సన్ట్రేషన్ ఎప్పుడైతే మంత్రం మీద పెట్టి ఓంకారం చదివిన, అలాగే అష్టాక్షరి ఓం నమో నారాయణాయ నమః లేదా పంచాక్షరి అయిన ఓం నమః శివాయ, ఈ మంత్రాలు కూడా గురుముఖంగానే నేర్చుకోవాలి. లేదా ఎవరన్నా అయ్యగారితోని అయ్యా నాకు ఈ మంత్రం చెప్పండి, ఓం నమః శివాయ అన్న మంత్రం చెప్పండి అనేటువంటిది
ఇప్పుడు పంచాక్షరి మంత్రం ఆడవాళ్ళు చెప్పడానికి వీల్లేదా అండి?
ఎవరైనా చదవచ్చు, ఎవరైనా చదవచ్చమ్మా.
కొంతమంది అంటుంటారు కదా గాయత్రి మంత్రం కానీ పంచాక్షరి కానీ.
బీజాక్షరాలు మటుకు ఆడవాళ్ళు చదవకూడదు. అది కూడా ఎందుకు అంటే కొన్ని సందర్భాల్లో కొంతమంది ఋషులు వాళ్ళ వాళ్ళ జీవితంలో ఆడవాళ్లకు మంత్రోపదేశం చేసినప్పుడు కొన్ని బీజాక్షరాలు ఓం హ్రీం క్లీం శ్రీం అనేటువంటి మంత్రాలు ఉంటాయి కదా, ఇలాంటి మంత్రాలు చదివినప్పుడు వారు రసజ్వలగా కూర్చొని ఉన్నప్పుడు రక్తస్రావం అధికమైపోయి నాడు లోపల నుంచి వాళ్ళు మంత్రం చదివినప్పుడు వాళ్ళ లోపలికి రోగములు ఎక్కువ వచ్చేసినాయి.
ఓకే. అవును.
ఇది ఆల్రెడీ ప్రయోగపూర్వకముగా నిర్ధారణ అయింది కాబట్టే ఆడవాళ్ళు 5 రోజుల పాటు ప్రశాంతంగా పక్కకు కూర్చోండి.
ప్రూఫ్ అయింది.
ఆ ఉద్దేశము వాళ్ళని ఏదో పక్కకు కూర్చోండి అసహించుకోండి అని చెప్పింది ఎక్కడా లేదు. మన వేదం ఒకటి చెప్తే ఈ కాలంలో యూత్ ఇంకోలాగా అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళకు పూర్తి రెస్ట్ ఇవ్వండి, వాళ్ళు ఏ పని చేయరు.
ఓకే. ఓకే.
ఈ 5 రోజులు వాళ్ళకు హాలిడేస్.
విశ్రాంతి సమయం.
వాళ్ళు తింటా అంటే మీరు పెట్టండి, వాళ్ళకి ఏం కావాలో తెచ్చిపెట్టండి, వాళ్ళకి ఏం ఇష్టమో అది పెట్టండి, వాళ్ళని కష్టపెట్టకండి, బాధ పెట్టకండి, వాళ్ళకి ఏం కావాలో ఇంకా సహాయం చేయండి. హైజినిటీ పెరిగిపోయింది కాబట్టి వాళ్ళు పక్కన ఉంటే మీరు ఒకవేళ పట్టుకొని తీసుకెళ్ళాలి అని అనుకుంటే మీరు శానిటైజ్ చేసుకోండి, కాళ్ళు చేతులు కడుక్కోండి, వాళ్ళని పట్టుకొని తీసుకెళ్ళి కూర్చోబెట్టిన తర్వాత. ఎందుకంటే వాళ్ళ శరీరం నుంచి కొన్ని రకాలైన బ్యాక్టీరియాలు వస్తాయి కాబట్టి. అంతే తప్ప అంటరానోళ్ళు కాదు, అసహించుకోవాల్సిన పని లేదు.
ఓకే.
అసలు ఆ సిస్టమ్ అనేది లేకుంటే తల్లే కాదు పిల్లలే పుట్టరు, నువ్వు నేనే రావు అందులో నుంచి. కాబట్టి ఈ మంత్రోపదేశం ఆడవాళ్ళకు ఈ సెక్టార్స్లో మాత్రమే చెప్పకూడదు అని చెప్పారు.
ఓకే. ఓకే.
ఈ మంత్రం చదివితే ఏమవుతుందండి అని అంటే ఆరా పెరుగుతుంది.
మనకు సాధారణంగా ఒక మనిషిని చూసామనుకోండి, ఒక మంచి గురుత్వ భావము, మంచి స్వభావం వస్తే లేచి నిల్చుంటాం.
అవును.
నమస్కారం గురువు గారు, నమస్కారం అని చెప్తాం. ఆయన అసలు ఎవరో ఎవరికి తెలియదు, మనం వెంటనే లేచి నిలబడుతున్నాం. ఎందుకు అని అంటే మన లోపల ఉన్నటువంటి హరిషడ్ వర్గములన్నీ కూడా వాటంతటవి లేచేటువంటి శక్తి ఆయన శరీరం మీద ఉన్న ఆరా క్రియేట్ చేసింది.
ఓకే.
కాబట్టి పెద్ద పెద్ద సెలబ్రిటీస్, అంతెందుకండి, మొన్న పవన్ కళ్యాణ్ గారు ఆయన విపరీతమైన వారాహి అమ్మవారికి సంబంధించిన ఉపాసన చేసేవాళ్ళు.
అవును.
దాన్ని ఎందుకు అలా చేస్తారనంటే తిట్టేవాళ్ళు తిడుతూ ఉంటారు, పొగిడే వాళ్ళు పొగుడుతూ ఉంటారు.
అంతే.
ఆయన శరీరం మీద ఉన్నటువంటి ఆరా కానీ, ఆయన శరీరం మీద ఉన్నటువంటి ఆ అమ్మవారి శక్తి అనేటటువంటిది కోల్పోకుండా ఉండాలంటే జపం చేయాలి.
ఓకే.
కాబట్టి మంచి గురువుల్ని చూసుకొని మంత్రోపదేశం తీసుకొని జపం చేయడం ప్రారంభించారు. మనం ఇలాంటివి అలవాటు చేసుకోవాలి. వాళ్ళ సినిమాలు వచ్చినప్పుడు పాలాభిషేకాలు చేయడం కంటే మనం ఏం చేయాలి, వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ప్యాంటు మీద ప్యాంట్ వేస్తే వేసుకోవాల్సిన అవసరం లేదు.
<laughs>
వాళ్ళు అమ్మవారిని ఆరాధించారు, మీరు అమ్మవారిని ఆరాధించండి. వారు అన్నదానాలు చేస్తున్నారు, ఏదైనా ఈ మధ్యకాలంలో వరదలు వస్తే కోట్ల కోట్ల డబ్బులు దానం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ప్రకృతిలో ఉన్న ప్రతీదీ దేవీ దేవతలుగా భావించి పూజను ఈ విధంగా చేస్తున్నారు.
అవును.
మనము అలా చేయాలి, మంత్రోపదేశం ఇలా చేసుకోవాలి. చిన్న కథ చెప్తే మీకు అర్థం అవుతుంది. మంత్రోపదేశాన్ని మనల్ని భిన్నం చేసే వాళ్ళు కూడా సిద్ధంగా ఉంటారు అనమాట.
ఓకే.
ఒకసారి ఒక మేకలు కాసేటువంటి అబ్బాయి, అతను నడుచుకుంటూ వెళ్తుంటే అతనికి ఒక చిన్న తాళ్లపత్ర పేపర్ కనిపించింది, తాళపత్రం కనిపించింది, ఒక ఆకు.
ఓకే.
దానిపైన ఒక మంత్రం అనేటువంటిది ఉంది. ఆ మంత్రము 80% 85% ఉంది, ఆఖరి భాగము కట్ అయిపోయింది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఆయన ఏం చేశారు, సరే అని చెప్పేసి ఆ మంత్రాన్ని అయితే చదివాడు. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య అంతవరకే ఉంది, తర్వాత లేదు.
ఓకే. మరి
తర్వాతకి ఏముంటుందంటే సర్వేభ్యో సర్వసర్వేభ్యో శ్రీ మహార్ధరూపేభ్యో నమః. ఈయన మాత్రం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోర తరేభ్య సర్వేభ్యో అంతవరకు ఉంది, ఆపేశాడు. ఇదే మంత్రాన్ని చదువుతానే ఉన్నాడు, చదువుతానే ఇతని గొర్రెలు పోయినాయి. ఆ గొర్రెలు పోయిన ఇంట్లో వాళ్ళు వచ్చి తిడుతున్నారు, అరే ఏమిట్రా రావా అని అడుగుతున్నారు. ఆకలి లేదు, దప్పులు లేదు, పగలు లేదు, రాత్రి లేదు. కొన్ని రోజులు కొన్ని పూటలు గడిచిపోయినాయి, కొన్ని నెలలు గడిచిపోయినాయి. అతనికి విపరీతంగా గడ్డం పెరిగింది, విపరీతమైనటువంటివన్నీ జరిగినాయి. ఆయన కళ్ళు తెరిచే సమయానికి ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక పాము వచ్చి ఒక పిల్లవాడిని కాటేసి గిలగిలా కొట్టుకుంటుంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఏడుస్తుంటే ఇతను వచ్చి ఏ పాము అయితే వచ్చి కరిచిందో అదొచ్చి ఆ విషాన్ని తీయుగాక అని మంత్రం చెప్పాడు. ఆ పాము వచ్చింది, ఆ మంత్రంతో ఆ మంత్రం వినగానే వచ్చి ఆ విషాన్ని అది మళ్ళీ తీసేసుకుని వెళ్ళిపోయిందంట.
ఇప్పుడు అర్థం ఏంటండి ఆ మంత్రానికి మొత్తం? ఈయన చదివిన దానికి అర్థం ఏంటి, చదవకుండా ఉన్నదానికి?
స్వామివారిని స్మరించడం, ఆయన అఘోర రూపిగా ఉంటాడు. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్యో సర్వసర్వేభ్యో, సర్వము వ్యాపించి ఉంటాడు. ఆయన రావాలనుకుంటే ఎలా అయినా వస్తాడు. రుద్రంలో కూడా ఉంటుంది, నేను ఈ రూపంలో ఆ రూపంలో అని కాదు, నేను చోరుడి రూపంలో కూడా వస్తాను. అదే విష్ణు సహస్రనామాల్లో కూడా ఉంటుంది, ఇందు కలడు అందు లేదని సందేహం వలదు చక్రి ఎందెందు వెతికిన అందందే ఉండే. అదే అక్కడ ఉంది, ఏమీ లేదు.
ఓకే ఓకే
కానీ ఇతను చేసినటువంటి ఆ జప శక్తి ఏదైతే ఉందో అతని వాక్కుకి అంత శక్తి ఇచ్చింది.
ఓకే.
అయిపోయింది. ఇతనికి అందరూ చిన్న ఇక ఏమవుతుందండి, మిరాకిల్స్ జరిగితే గుడిసెలు కట్టేశారు, డేరాలు కట్టేశారు, ఆశ్రమాలు పెట్టేశారు, జనాలంతా వస్తున్నారు.
అవును.
అంతకు మునుపు ఈ పిల్లవాడు కూర్చున్నప్పుడు ఒక జపం చేసుకునేటువంటి ఋషి చూసి వెళ్ళాడు. తీరా వస్తే ఇతనికి అన్ని పెద్ద పెద్ద గుడారాలు కట్టేసి పెద్ద పెద్ద ధ్యానాలు చేస్తున్నాడు.
బాబాజీ.
వచ్చినోడికి వచ్చినోడు పాపం నిస్వార్థంగా సేవ చేస్తున్నాడు పాపం ఇతను.
ఓకే.
అరే ఇది వీడేంటి ఇంత ఇదైపోయాడు, వీడు గొర్రెలు కాసుకునేవాడు కదా అని చెప్పి ఈ ముని వెళ్ళిపోయాడు అనమాట. దగ్గరికి వెళ్ళి, ఏమిట్రా నువ్వు ఏం చేసావు అసలు, నీకు ఎలా వచ్చింది ఇది, నాకు తెలుసు నువ్వు గొర్రెలు గురువుగారు అవునండి నాకు ఈ మంత్రం దొరికిందండి అని చూపించాడు. చూపిస్తే ఏంటి ఈ మంత్రం చదివితే నీకు ఇది శక్తి వచ్చిందా అన్నాడు. అంటే అవును గురువుగారు అన్నాడు. ఓ ఈ మంత్రం అసలు సగమేరా, ఈ సగం మంత్రం వల్ల నీకేమి రాదు అసలు, అసలు నీకెలా వస్తుంది, అసలు మంత్రం మొత్తం ఏంటంటే అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్యో సర్వ సర్వేభ్యో శ్రీ మహారుద్ర రూపేభ్యో నమః, ఇది పూర్తి మంత్రం. ఛే అని అక్కడ పడేసి వెళ్ళిపోయాడు. ఇతను వెంటనే అర్థం కాలే, అరే అంటే నేను ఇంతకాలము ఒక అర్ధ భాగంతోనే వచ్చింది తప్ప నాకు పూర్తిగా రాలేదు, అంటే నాకు ఏ శక్తులు లేవన్నమాట అనుకున్నాడు.
సగం మంత్రం
అయిపోయిన తర్వాత ఇంకెవరో వచ్చారు, ఇంకెవరో అడిగారు. ఇక అప్పటి నుంచి ఏం చదివినా పని చేయట్లా, అంతే. జనాలు అందరూ పోయారు, గుడారాలు పోయినాయి, అన్నీ పోయినాయి, శక్తులు పోయినాయి, ఏం లేదు. ఎందుకు ఇలా జరిగిందని చెప్పేసి ఊర్లు వాడలు అన్నీ తిరుగుతూ కాశీ దాకా వెళ్ళాడట.
ఓకే.
వెళ్ళినప్పుడు ఏమిటి నాయన ఎలా ఉన్నావు అంటే, గురుగారు గురుగారు నా లైఫ్లో ఇట్లా జరిగిందండి అని అంటే అప్పుడు ఆయన చెప్పాడు, ఎందుకురా వాడెవడో వచ్చి నువ్వు చెయ్యలేదు అంటే నీ శక్తిని నువ్వు కోల్పోయినట్టుగా నువ్వే భావన చేసావు, నీకేదో శక్తి వచ్చినట్టుగా నువ్వే అనుకున్నావు, నీ శక్తి ఏదో పోయిందని కూడా నువ్వే అనుకున్నావు.
నువ్వే అనుకున్నా.
అందుకని ఏ మంత్రం నేర్చుకోవాలన్నా గురుముఖంగా నేర్చుకోవాలన్నా ఆయన, కంగారు పడకు, ఇప్పుడు నీకు ఆ మొత్తం మంత్రం వచ్చుగా మళ్ళీ నువ్వు జపం చేయి అని అంటే, మీరే అన్నారుగా గురుముఖంగా అని మళ్ళీ ఒకసారి చెప్పండి గురువుగారు అంటే, అప్పుడు మళ్ళీ ఆయన చెబితే మళ్ళీ ఆ మంత్రాన్ని మళ్ళీ స్మరణ చేశాడనమాట. మళ్ళీ పూర్వపు వైభవం కంటే ఎక్కువ శక్తి వచ్చింది. అప్పటి నుంచి ఎవరికైనా ఏం చెప్తాడంటే ఆయన, నువ్వేదైనా మంత్రం నేర్చుకుంటే ఎవరికి చెప్పకు, నువ్వు ఏ మంత్రం నేర్చుకున్నావు, ఏ మంత్రం వల్ల నీకు శక్తి వచ్చింది అని చెప్పి ఎవరికి చెప్పకు.
అలా చెప్పకూడదా నిజంగానే?
చెప్పకూడదు. ఇప్పుడు ఆ ముని వచ్చిన చెప్పినట్టుగా ఏ ఇదా వేస్ట్ అని అంటే నిజంగా అది మంచి అయి ఉండొచ్చు కాక మనం ఆ శక్తి కోల్పోతాం అనమాట.
అవునవును. ఇది చెప్పడం వల్ల
నిజంగా అదేమో నాకు రాదేమో కాబట్టి మనం ఏం చేయాలి, ఏం నేర్చుకున్నా ఏ మంత్రోపదేశం తీసుకున్నా గురువులు కూడా చెప్పేదాన్ని ఇంకెవ్వడికీ చెప్పకు.
ఓకే.
ఇది ఖచ్చితం. నీకు మంత్రం వచ్చు, దాంతో నువ్వేమైనా ప్రయోగాలు చేస్తావు, ఎవరికైనా మంచి చేస్తావా చెయ్యి, కానీ ఎవ్వరికి కూడా నువ్వు అనవసరంగా ఆ మంత్రాన్ని ధారాదత్తం చేయడం కానీ ఉచితార్థంగా ఏదైనా విప్పి చూపించడం లాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకు, నీకు ప్రమాదం.
చేయకూడదు. ఓకే.
కాబట్టి ఎవరు మంత్రోపదేశం నేర్చుకున్నా, మీకు మంత్రం చదివిన తర్వాత ప్రశాంతంగా ఉందన్నా, మళ్ళీ ఎక్కడికైనా నిలిపి గురువుగారు నేను ఫలానా మంత్రం చదివానండి, ఫలానా అమ్మవారి గాయత్రి అండి, ఫలానా బీజాక్షరం చదివానండి, దానివల్ల మరి అంటే వాళ్ళు ఏదో అంటారు, మళ్ళీ మీరు ఆ శక్తి అంతా కోల్పోయినట్టుగా భావన చెందుతారు.
<chuckles>
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ మంత్రం నేర్చుకున్న సంగతి ఎవరికి చెప్పే పని లేదు.
ఓకే.
మీ జపం మీరు చేసుకోండి, మీ ప్రశాంతతలో మీ ఆధ్యాత్మికతలో మీరు ఉండండి, అంతే.
నిజంగా మీరు చెప్పినట్టు స్టోరీ విన్న తర్వాత మంచి క్లారిటీ వచ్చిందండి. Thank you అండి, చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.